హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈరోజు మనం ఈ వీడియోలో sorakayapullagoora తయారీ విధానం చూసేద్దామండి. ముందుగా మనం ఒక కుక్కర్లోకి ఒక సొరకాయని మనం పైన చెక్కు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వాష్ చేసుకున్న ఈ ముక్కల్ని మనం ఒక కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. సొరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి మూడు టమాటాలని కూడా మనం యాడ్ చేసుకోవాలి. అలాగే ఎనిమిది నుంచి తొమ్మిది పచ్చిమిరపకాయల్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు నిండా వాటర్ని కూడా మనం ఇందులో యాడ్ చేసుకొని ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చే వరకు మనం బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి విజిల్ వెయిట్ పోయిన తర్వాత మూత తీస్తే సొరకాయ అనేది మనకి బాగా కుక్ అయి ఉంటుందండి. ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతటిని మనం ఒక గిన్నెలోకి సెపరేట్ చేసుకోవాలి. ఇలా వాటర్ సెపరేట్ చేసుకున్న తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపు, మన రుచికి సరిపడా ఉప్పుని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ఇలా పప్పుగుత్తి సహాయంతో మనం బాగా మ్యాష్ చేసుకోవాలి. సొరకాయని మనం మరీ మెత్తగా కాకుండా నోటికి తగిలేటట్టు మనం మ్యాష్ చేసుకోవాలండి. తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసినటువంటి చింతపండు రసంని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఈ సొరకాయ పుల్లగూరకి తిరగమాత పెట్టుకోవటం కోసం పాత్రని హీట్ చేసుకొని ఇందులో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని మనం బాగా హీట్ చేసుకోవాలి. తర్వాత క్రష్ చేసుకున్నటువంటి నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బలు, తుంచుకున్నటువంటి రెండు మూడు ఎండుమిరపకాయల్ని కూడా వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్రని కూడా మనం వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర మనకి బాగా ఫ్రై అయిన తరువాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కూడా మనం తీసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకుని కూడా ఇందులో మనం యాడ్ చేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మనకి సాఫ్ట్గా అయ్యి కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగా మనం మ్యాష్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఈ సొరకాయ పుల్లగూరని కూడా ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్ మీద ఈ కర్రీ అనేది మనకి బాగా ఉడికే వరకు మనం బాగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీదే మనం ఈ కర్రీని ఉడికించుకోవాలండి. ఇలా మనకి కర్రీ అనేది బాగా ఉడికి దగ్గర పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సంగటితో కానీ లేదా రైస్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.